సరే, ఏంటి ఏపీలో మరోసారి పదవుల జాతర, నామినేటెడ్ పోస్టుల భర్తీకి చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అని. ఎవరికి వచ్చే అవకాశం ఉంటుంది, ఎవరెవరికి ఉంటుంది, జెండాలు మోసేవాళ్ళు, ఇబ్బందులు పడ్డవాళ్ళు, జనసేనకి ఎన్ని, బీజేపీకి ఎన్ని, తెలుగుదేశం పార్టీకి ఎన్ని, ఇవన్నీ కూడా మళ్ళీ లెక్కలు. ఉగాదికి ఏమన్నా విడుదల?
ఉగాది నాటికి రావాలనే ఒక ఆశ అందరిలో ఉంది. మొన్న Pawan Kalyan Chandrababu Naidu సమావేశమైనప్పుడు కూడా ఇలాంటిది ఒకటి కొంత వచ్చిందని. రెండవది జనసేనకు ఏదో నాగబాబుకు వచ్చింది, లేకపోతే ఇంకోటి కొన్ని కొన్ని వచ్చాయి. తెలుగుదేశంలో ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇప్పటికి కూడా ఇంకా రాలేదనే అసంతృప్తి ఒకవైపు, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో నామినేటెడ్ పదవుల మీద స్పష్టమైన జాబితా తయారు చేసి మీరందరూ కూడా పేర్లు పంపించానంటే పదహారు వేల పేర్లు ఎన్నో వచ్చాయని చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పారు. ఈ పదహారు వేల పేర్లను ఫిల్టర్ చేసి వాటిని సెలెక్ట్ చేయడమే ఒక పెద్ద కార్యక్రమం లాగా ఉంది.
అవును.
కానీ ఇలాగే ఏడాది అయిపోతున్నా నిరవధికంగా వాయిదా వేస్తుంటే మటుకు కొంత అసంతృప్తికి దారితీస్తుంది. ఇందులో సీనియర్లు, సూపర్ సీనియర్లు వీళ్ళంతా ఉన్నారు. యనమల రామకృష్ణుడు లాంటి సూపర్ సీనియర్ నాయకుడే తన పదవీ విరమణ వీడ్కోలు సభకు రాకపోవడం అనేది అసంతృప్తి ఏ స్థాయిలో ఉంటుందో, అంటే రామకృష్ణుడిగా అంత అసంతృప్తి ఉంటే ఇది ఎన్ని వసంతాలు చూసిన రామకృష్ణుడికి, ఏమీ చూడని యువ కార్యకర్తలకు, కేసులు భరించిన వాళ్లకు, జైళ్ళకి వెళ్ళిన వాళ్లకు, దెబ్బలు తిన్న వాళ్ళకి ఇంకెంత ఉంటుంది. రెండవది త్యాగరాజులు, పిఠాపురమే ఎక్కడ ఎందుకు, పిఠాపురం వర్మ దగ్గర నుంచి త్యాగరాజులది ఒక పెద్ద జాబితా ఉంది. సో ఇప్పుడు అలాగే ఇప్పుడు కార్పొరేటర్లు అందరూ వైసీపీలో నుంచి వచ్చేసారనుకోండి, చాలామంది ఫిరాయి వీళ్ళని కూడా ప్రోత్సహిస్తుంటే అక్కడ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ అవకాశాలు తగ్గిపోతున్నాయి కూడా. సో వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఒక పూర్తి స్థాయిలో ఈ పదవుల పంపకం అనేది అయిపోవాలి. అర్హులైన వాళ్లకు, యోగ్యులైన వాళ్లకు లేదా ఆశావహులకు కనీసంగా ఇచ్చి చల్లబరచకపోతే ఈ అసంతృప్తి తెలుగుదేశం పార్టీకి మంచిది కాదు అనే ఒక అభిప్రాయం బలంగా ఉంది. రెండో జనసేనలో కూడా ఉంది, మనమేమో చేస్తున్నాము ఇప్పుడు ఇప్పుడు స్వయంగా అధినేత యొక్క అగ్ర అగ్రజుడికే ఇచ్చేసరికి మిగతా వాళ్ళు కూడా మరి మా సంగతి ఏంటనేది వాళ్ళలో కూడా వస్తుంది.
అవును.
కాబట్టి మీరు అన్నట్టుగా ఉగాదికి ఈ పీపీపీపీలలో ఈ పి అనే పదవి అనే పీని కూడా చేర్చే ఒక సమస్య వస్తుంది. దీని మీద కసరత్తు చాలా జరుగుతుంది, స్పష్టమైన అభిప్రాయాలు కూడా వచ్చారు. అలాగే కొలబద్దలు కూడా ఏ కనీసం ఈ మూడు నాలుగు ఉండాలి, అదొక మూడు నాలుగు కొలబద్దలు అలా నిర్ణయించారు అని ఆ వర్గాలు చెప్తూ ఉన్నాయి. ఉగాది సరైన ముహూర్తమే. మరి
సార్, గతంలో ఏవైతే నామినేటెడ్ పదవులు ఇచ్చారో సో అదే రేషియోలో ఉండే అవకాశం ఉంటుందా, ఏమైనా పెంచే ఛాన్స్ ఉంటుందంటారు ఈసారి?
రేషియోలు అప్పుడే పాటించలేదు. మొదట్లో చెప్పారు కదా ఆరు మూడు ఒకటి అని చెప్పారు.
అవును.
మీరు చూస్తే సోము వీర్రాజు హఠాత్తుగా ఎమ్మెల్సీ అయ్యారు. ఈ జాబితాలో ఆ పద్ధతిలో లేరు. ఇప్పుడు సోము వీర్రాజు నిజానికి ఏ ఒక్క ఎన్డీఏ నాయకుడి కంటే చాలా ఎక్కువ మాట్లాడుతున్నారండి.
అవును.
ఎక్కువ అంటే వివరంగా. నిన్న ఆయన ఒక చోట మాట్లాడుతూ ఉన్నారు, అసలు ఎందుకు వచ్చింది మీకు అంటే chandrababu నాకు ఇప్పుడు సోము వీర్రాజు తనకు హామీ ఇచ్చాడు chandrababu అని చెప్తున్నారు ఆయన.
హ్మ్.
chandrababu గారు నేను కలిసినప్పుడు అంతకుముందు నేను వ్యతిరేకం అది ఇది అన్నారు, ఒక్కటి చూపించండి జగన్ను పొగుడుతూ నేను మాట్లాడిందేమో డెఫినెట్గా ఆయన అవతల క్యాంపే, కానీ నేను మాట్లాడింది చూపించండి అని సవాల్ చేస్తూ chandrababu గారు నాకు ఒక మాట చెప్పారు ఆ రోజు అని.
అవును. <chuckles>
ఏం చెప్పారు సార్ అంటే మేము మీకెందుకు చెప్తాం, మేము జాగ్రత్తగా ఉంటాం, మేము ఎక్కడ చెప్పాలో, కానీ చెప్పారని ఎందుకు చెప్పారు మరి, మేమేం అడగలేదే అంటే ప్రెషర్ బిల్డింగ్ టాక్టిక్సే కదా. అంటే సోము వీర్రాజు గారు శాసన మండలి చైర్మన్ లేకపోతే మంత్రిగానో వెళ్తారు అనేది ఒకటి, ఒక మాట వచ్చినప్పుడు దాన్ని ఖండించడం లేదు, బలపరచడం లేదు, కానీ సగం సగం చూపించి బేరం చేసినట్టుగా, ఇది గేదె నీళ్ళలో పెట్టి బేరం చేసినట్టుగా నాకు చెప్పారు chandrababu అని ఒక మాట మటుకు చెప్తున్నారు. అంటే సోము వీర్రాజే ఈ మాట అంటున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు, పదవుల పందేరము, పదవుల జాతర అనేది ఒకటి ఎదురు చూస్తుంది.
సరే.
రెండోది నాగబాబు త్రిశంకు స్వర్గంలాగా ఇప్పుడు ఆయన మొదట ఎమ్మెల్యే అన్నారు, తర్వాత ఎంపీగా పోటీ చేస్తారన్నారు, అది కాదు ఇది అన్నారు, ఇది వచ్చే లోపలే ఆయనే వద్దు ఏదో కార్పొరేషన్కు చైర్మన్ చైర్గా వెళ్తారన్నారు అని చెప్పారు, తర్వాత రాజ్యసభ అన్నారు విజయసాయి.
తర్వాత రాజ్యసభ అన్నారు.
కాబట్టి ఇన్ని విధాలుగా ఎంతో చేశారు. వీటన్నిటికీ తెర దించకపోతే ఎవరికి తోచిన కథలు వాళ్ళు చెప్తూ ఉంటారు కదా. కాబట్టి chandrababu naidu అదొక పెద్ద భారీ బృహత్తర కసరత్తులో ఉన్నట్టుగా కనిపిస్తుంది. మరి ఇది ఇది పూర్తి చేశాక అసంతృప్తులు పెరుగుతాయా లేదా చెప్పలేం మనం. ఈ శాశ్వత ఏ ఏకలవ్య శిష్యుడో లేకపోతే కొసబియాంకలాగా అనుసరిస్తానని చెప్పే బుద్ధ వెంకన్న కూడా నేను ఇదిగా ఉన్నాను, ఇవ్వకపోతే కూడా నేను బాబుతోనే ఉంటానని కూడా ఆయన చెప్తున్నాడు సిద్ధం చేయడానికి.
హ్మ్.
చాలా రాజ్యాంగబద్ధంగా పూర్తి చేయాల్సినవి కూడా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీ మహిళా కమిషను, ఆర్టీఐ ఇలాంటివన్నీ ఉన్నాయి.
అవును.
వాటి వల్ల ఏంటి బోల్డ్ వ్యాక్యూమ్ వస్తుంటుంది, అవి ఎవరిని అడగాలి, ఫిలప్ చేయడం కూడా జరగదు. కాబట్టి ఇవన్నీ చేయాల్సిన అవసరం చాలా ఉంది. అయితే కొంతమందిని తగ్గిస్తారని మంత్రులను కూడా మొన్న chandrababu naidu వాళ్ళ పార్టీ వాళ్ళతో సమావేశమైనప్పుడు మన్ మదింపు చేశాను, సగం మంది మీద ఒక అభిప్రాయానికి వచ్చాను అని ఇటువంటి సంకేతాలు కూడా ఇచ్చారు అంటున్నారు.
హ్మ్. ఓకే.
అంటే కొత్తగా పదవులు ఇవ్వడమే కాదు, ఉన్న వాళ్ళల్లో కూడా కొంతమందికి కొంత తగ్గింపులు, స్థానభ్రంశాలు జరగ అదేనా ఇప్పుడు జాయిన్ అయ్యాడు కదా, అయ్యాడా పాద్ద అది
ఆ! లేదు పర్లేదు సార్. హ్మ్.
అదే. కాబట్టి ఈ తతంగం అంతా ఏం జరుగుతుందో మనం చూడాలి. బీజేపీ కూడా గొంతు పెంచుతుంది అనేది ఒకటి స్పష్టంగా సోము వీర్రాజు రూపంలో మనకు కనిపిస్తుంది.
ఓకే.
సోము వీర్రాజు మంత్రి అయ్యాడు అనుకోండి, ఊహించుకోండి ఇంకా అది ఎలా ఉంటుందో. యా.